హలో నమస్తే, welcome to Film Flash. ఒక స్టార్ హీరో మరో హీరో సినిమాలో గెస్ట్ రోల్ చేయడం పరిపాటిగా మారింది. ఇలాంటి రోల్స్ చేయడానికి స్టార్ కూడా ముందుకు వస్తుండడం శుభసూచకం అనే చెప్పాలి. మెగాస్టార్ చిరంజీవి సైతం ఇలాంటి మ్యాజిక్ చేయడానికి ఇష్టపడుతున్నారు. ఆయన నటించిన వాల్తేరు వీరయ్య సినిమాలో రవితేజ నటించిన విషయం తెలిసిందే.
మెగాస్టార్ నటిస్తున్న మన శంకర వరప్రసాద్ గారు సినిమాలో విక్టరీ వెంకటేష్ గెస్ట్ రోల్ చేస్తున్నాడు. ఆ మధ్య ఆయన సీన్స్ ని షూట్ చేశారు టీం. ఇప్పుడు మరో సినిమాలో కూడా చిరంజీవి హీరోగా వస్తున్న సినిమాలో మరో స్టార్ హీరో గెస్ట్ రోల్ చేయబోతున్నాడట. విశ్వంభర సినిమా తర్వాత చిరంజీవి దర్శకుడు బాబీతో మరో సినిమా చేయబోతున్నాడు. ఇటీవలే అధికారిక ప్రకటన వచ్చిన ఈ సినిమాను కేవీఎన్ ప్రొడక్షన్స్ సంస్థ భారీ ఎత్తున నిర్మిస్తోంది. తొందరలోనే షూటింగ్ మొదలు కాబోతున్న ఈ సినిమాలో మలయాళ స్టార్ మోహన్ లాల్ కీలక పాత్ర పోషించనున్నాడట. ఇటీవలే దర్శకుడు బాబీ మోహన్ లాల్ ను కలిసి తన క్యారెక్టర్ గురించి చెప్పాడట. ఆయనకు బాగా నచ్చడంతో వెంటనే ఓకే చెప్పేశాడట. ఇక ఈ విషయంపై త్వరలోనే అధికారిక ప్రకటన ఇవ్వబోతున్నారట మేకర్స్. ఈ సినిమాలో మెగాస్టార్ పక్కన రాశి ఖన్నా, మాలవికా మోహన్ హీరోయిన్స్ గా నటిస్తున్నారట. తమన్ సంగీతం అందించబోతున్న ఈ సినిమా వచ్చే ఏడాది చివర్లో ప్రేక్షకుల ముందుకు వచ్చే అవకాశం.